హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం నా స్టైల్ KFC చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఏంటి KFC చికెన్ అని చెప్తుంది, సేమ్ చికెన్ కబాబ్ లాగా ఉంది, KFC చికెన్ లెగ్ పీస్ లాగా ఉంటుంది కదా అనుకుంటున్నారా? బట్ నాకెందుకంటే లెగ్ పీస్లు అంత ఇష్టం ఉండదండి, లోపలికి ఉప్పు కారం సరిగ్గా దిగదు అన్నట్ల. సో ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకుంటే ఉప్పు కారం బాగా పట్టుకొని టేస్టీగా ఉంటాయి. సో చూడండి, బాగా కుక్ అవుతాయి కూడా. సో అందుకనే నేను ఇలా చిన్న చిన్న పీసెస్తో KFC చికెన్ ప్రాసెస్ చేస్తున్నాను. సో బయట రెస్టారెంట్స్కి వెళ్ళి ఆర్డర్ చేసుకుంటే వేలకు వేలు అయిపోతుంది. సో హెల్తీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఒక బౌల్లో ఇలా చికెన్ పీసెస్ వేసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. సో దీన్ని బాగా వాష్ చేసి వేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ పీసెస్కి సరిపడా కొద్దిగా మిరియాల పొడి వేయండి. తర్వాత వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి కొద్దిగా, చికెన్కి సరిపడా సాల్ట్, కారం పొడి, కారం కొంచెం ఎక్కువ వేస్తున్నా అండి బాగుంటుందని. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసి కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేసి ఇందులోకే కొద్దిగా పెరుగు వేయండి, ఎక్కువ వేయకండి, జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మ్యారినేట్ చేయండి. ఎక్కువసేపు ఉంటే ఇంకా మంచిది. సో అందుకనే minimum fifteen to half an hour అయితే కంపల్సరీ మ్యారినేట్ చేయాలి. స్టార్టర్స్ ఏమైనా మ్యారినేట్ చేస్తేనే టేస్టీగా ఉంటాయి. సో చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా నానిపోయింది చికెన్ అంతా. తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ కూల్ వాటర్ తీసుకున్నా, దాన్ని ఇలా ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను, ఎందుకో తర్వాత చెప్తా. తర్వాత ఒక ప్లేట్లో రెండు టేబుల్ స్పూన్ల మైదా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఈ పిండికి సరిపడా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, తర్వాత కారం పొడి వేసి దీన్ని అంతా బాగా మిక్స్ చేయండి. మనం చికెన్ పీసెస్ని దీంట్లో కోట్ చేస్తాం అనమాట. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత చేత్తో మిక్స్ చేయండి బాగా. తర్వాత ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేయండి. తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసి ఈ పొడిని ఒకసారి ఉప్పు కారం టెస్ట్ చేసుకోండి. అది కోటింగ్కి ఉంటుంది కాబట్టి సో ఉప్పు కారం తక్కువ అయితే యాడ్ చేయండి. తర్వాత చికెన్ రెడీ, కూల్ వాటర్ కూడా రెడీ. ఇప్పుడు ఈ చికెన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క చికెన్ పీస్ తీసుకొని ఇందాక ప్రిపేర్ చేసుకున్న పౌడర్లో కోట్ చేయాలి. లెగ్ పీసెస్కైనా సేమ్ ప్రాసెసే, బట్ లెగ్ పీసెస్ని కొంచెం ఘాట్లు పెట్టుకుంటూ ఉప్పు కారం లోపల తిరుగుతుంది దిగుతుంది బాగా. సో చూడండి, పిండిలోకి బాగా ప్రెస్ చేస్తూ ముంచిన తర్వాత ఇలా కోల్డ్ వాటర్లో వేసి జస్ట్ ఒక టూ సెకండ్స్ ఉన్నించి మళ్ళీ తీసి మళ్ళీ రీకోట్ చేయండి. ఇంకొకసారి కోట్ చేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట KFC చికెన్. సో అందుకనే ఇలా రెండో సైడ్ కూడా బాగా ప్రెస్ చేసేసి ఒకసారి ఇలా జల్లి ఇట్లా అంటే షేక్ చేస్తే ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే పడిపోతుంది కిందికి. తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇలా అన్ని చికెన్ పీసెస్ ఇలా ఫస్ట్ ఒకసారి కోట్ చేసిన తర్వాత కూల్ వాటర్లో వేసిన తర్వాత మళ్ళీ తీసి ఇంకొకసారి కోట్ చేసి ఒక ప్లేట్లోకి అరేంజ్ చేసి పెట్టుకోండి. ఇలా అరేంజ్ చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేయడం చాలా ఈజీ. సో ఇవన్నీ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేలోపు మనకు ఆయిల్ కూడా కాగిపోతుంది. సో చూడండి, ఇలా చికెన్ పీసెస్ అన్నీ రెడీ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేద్దాము. ఆయిల్ పెట్టిన తర్వాత ఈ ఈ డిప్ చేసుకోవడం అదంతా చేసేలోపు మనకు ఆయిల్ కాగిపోతుంది. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ వేసేసి రెండు వైపులా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మన KFC చికెన్ రెడీ అయిపోతుందండి. సో పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో బయట రెస్టారెంట్స్లో దొరికే టేస్టే ఉంటుందన్నమాట. సో అదే ప్రాసెస్తో చేశాను కాబట్టి సేమ్ అదే టేస్ట్ వచ్చేసింది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి, రెండు వైపులా ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే అంతే. దీన్ని డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, ఆనియన్తో కలిపి తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. సో ఇలా మిగతా పీసెస్ అన్నీ వేసి డీప్ ఫ్రై చేసేసుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో వీక్లీ వీక్లీ ఒక్కొక్క వెరైటీ చేస్తే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒకసారి ఒక వీక్ KFC చికెన్ ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.